హలో, బాగున్నారా?
Good evening ma'am.
చాలాసేపు చూస్తాను. ఎట్లా ఉన్నారు? శుభ సాయంత్రం మీ అందరికీ. అందరు విజువల్ ప్రాబ్లమేనా? వాళ్ళని తెచ్చుకుంటే వెళ్ళిపోతాం. ఏం పేరు నీ పేరు?
Vijay Kumar.
Vijay Kumar Reddy. Greeshma.
ఒకసారి ఒకసారి మేడం ఒకసారి చూడ ఇటు చూడు. ఫోటో కూడా దింపుకుంటున్నా.
నైట్ డ్రెస్ లాగా ఇవ్వాలి.
Thank you అండి.
నైట్ డ్రెస్
నైట్ డ్రెస్ మూడే పేరు.
ఏమేమి అవసరం పడుతుంది?
సిఎస్ఆర్ ట్రై చేద్దాం.
సూపర్గా ఉన్నారు వీళ్ళు, యాక్టివ్గా వాస్తవానికి. ఏం పేరు?
కార్తీక్.
ఫ్యాకల్టీ లేదంటే వేరే వేరే
పేరు మేడం చూడండి.
ఇది
K A R I R T K
Karthik Karthika?
భలే.
వీళ్ళకి డ్రెస్సులు ఎన్ని ఇస్తారు? Four pairs.
అమ్మ నాన్న ఉన్నారా?
Days ఇక్కడే హయత్ నగర్ డేస్ కలర్.
ఏ ఊరు? అదేవిధంగా మన సెక్రటరీ గారు అనితా రామచంద్రన్ గారు మీకు కొత్తగా వచ్చిండ్రు. అంతకుముందు అనిత కరుణ గారు ఉండే, ఇప్పుడు కొత్తగా అనితా రామచంద్రన్ గారు మొన్నటి వరకు నా శాఖలో మరి పంచాయతీరాజ్ కమిషనర్ గా పనిచేసి ఇప్పుడు మీకు సెక్రటరీగా వచ్చారు. శైలజ గారు మీకు తెలుసు. అదేవిధంగా రఘు రాజేందర్ గారు, అరుణ గారు, మీ వార్డెను, ఇక్కడికి వచ్చిన పత్రికా మీడియా సోదరులకు అందరికీ నమస్కారాలు. వాస్తవానికి మేము మొన్న మరి వరల్డ్ డిజేబుల్ డే రోజు మన వాళ్ళందరిని చూసినప్పుడు బయట ఎంతో మంది చలికి వణుకుతున్నారు. మరి మన హాస్టల్ల పరిస్థితి ఏంటిది, మన వాళ్ళు ఎట్లా ఉన్నారు అని శైలజ గారితో, అనితా రామచంద్రన్ గారితో నేను మాట్లాడి ఖచ్చితంగా వాళ్ళందరికీ కనీసం నైట్ పూట పడుకోవడానికి మంచి దుప్పట్లు కూడా మనం ఇస్తే నైట్ పూట పడుకుంటారు, డే టైంలో ఇతరత్ర కార్యక్రమాలకు కూడా వాళ్ళు చేసుకుంటారని ఈరోజు మన హాస్టల్స్లలో మరి దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. నేను ఎప్పుడైనా కూడా మీ పరిస్థితి ఎట్లుంటుందో మాకు అడవులలో ప్రాంతాలలో, అడవి ప్రాంతాల్లో కూడా అనేక మంది పేదలు ఉంటారు, ఆదివాసీలు ఉంటారు, ఇంకా అట్టడుగు వర్గాల దళిత బహుజన పేదలు ఉంటారు. వాళ్ళకు మంచి దుప్పట్లు కూడా దొరకక చలితోటి నెగళ్ళ కాడ, మరి జంగల్లో ఉంటే కట్టెల పొయ్యిల కాడ కూర్చొని తెలంగాణ చలి కాచుకొని మరి ఒక్కొక్కసారి పిల్లలు కూడా అంటుకునేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. దీంతో మేము కూడా చాలా రోజులుగా అక్కడ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం రెండేళ్లకు ఒకసారి, మూడేళ్లకు ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి చేస్తున్నాం. ఈసారి కూడా మేము అచ్చంపేట అడవులలో చేసి రావడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ మీ కాడ ఇస్తున్నాం. తర్వాత మా ములుగులో కూడా ఆదిలాబాదు, ములుగు ఇట్లాంటి ప్రాంతాల్లో కూడా చేయడం జరుగుతుంది. దానికంటే ముందు డిజేబుల్ పర్సన్స్ అందరికి కూడా తప్పకుండా ఇది ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం. అదేవిధంగా ఇందాక సోదరుడు అన్నట్టుగా, ఏం పేరు గంగాధర్ గారు అన్నట్టుగా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్ళండి, ఏది కూడా మనకు ఆటంకం కాదు. ఇవాళ గ్రూప్ వన్ లో సెలెక్షన్ అయి ఉన్నారు, గ్రూప్ ఫోర్ లో ఆల్రెడీ సెలెక్టెడ్, తర్వాత డిఎస్సిలో మన వాళ్ళు సెలెక్ట్ అయి ఉన్నారు, డిజేబుల్ నుంచి కానీ ఇట్లా బ్లైండ్ నుంచి కానీ విజువల్ విజువల్ హ్యాండిక్యాప్డ్ నుంచి కానీ సెలెక్ట్ అయి ఉన్నారు. అంటే వాళ్ళు మీకు ఒక స్ఫూర్తికరమైనటువంటి పరిస్థితి, స్ఫూర్తిదాయకంగా కూడా వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఎక్కడా కూడా తగ్గకూడదు, టైం వేస్ట్ చేసుకోకూడదు అనేది మాత్రం మీరు అందరూ టార్గెట్ పెట్టుకొని ఈ హాస్టళ్లలో మనం ఉంటున్నాము ఒక అవకాశంగా. బట్ మనం తొందరగా ఏదో ఒక రూట్ వెతుక్కొని మన కుటుంబ సభ్యులకు మనము మనల్ని చాలా మంది ఏమనుకుంటారంటే భారం అనుకున్నారు. కొంతమంది కుటుంబ సభ్యులు మనల్ని దగ్గర తీసుకోవడానికి ఇష్టపడరు, మన బంధువులు మనల్ని దగ్గర తీసుకోవడానికి ఇష్టపడరు. అలాంటి టైంలో మనం కొంతమంది చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇంటికాడ అన్ని వసతులుండి కూడా కుటుంబ సభ్యులు మన యొక్క కేర్ తీసుకోకపోవడం మూలంగా కూడా వచ్చిన వాళ్ళం ఉన్నాం. కాబట్టి మనము ఒక ఆదర్శవంతంగా మనం ఏందో చేసి చూపించే విధంగా ఒక ఛాలెంజ్డ్ గా మనం ఎదగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనకు స్పెషల్ గా కూడా మరి జాబ్ పోర్టల్ పెట్టడం జరిగింది, ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. రేపు ఇళ్లలో కానీ ఇతరత్ర సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఊళ్ళల్లో మరి ఇందిరమ్మ ఇల్లు కానీ ఇతరత్ర రేషన్ కార్డ్స్ కానీ అట్లాంటి వాటిలలో కూడా మనకు స్పెషల్ ప్రొవిజన్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి మీరు వాటన్నిటిని కూడా ఉపయోగించుకోండి. అదేవిధంగా మనకి ఎలాంటి పరికరాలు అవసరం ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే మరి అందజేయడం జరుగుతుంది. మొన్న ఒక ప్రోగ్రామ్. కాబట్టి ముఖ్యంగా మీరు ఎక్కువ జాబ్స్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. నిన్న ట్రాన్స్జెండర్స్ కూడా వాళ్ళు కూడా ఎందుకు ఈ సొసైటీ ఒక వెకిలిగా చూస్తుంది, అంటే వీళ్ళు ఎందుకు పనికిరారు అట్లా ఇట్లా అని చూస్తుంది. కానీ వాళ్ళను కూడా వాళ్ళలో ఉన్న టాలెంట్ ఎన్ని గంటలైనా నిలబడగలుగుతారు, ఎక్కడైనా ఆపగలుగుతారు ట్రాన్స్జెండర్స్. సో వాళ్ళని హోమ్ గార్డులుగా ట్రాఫిక్ దగ్గర అట్లా జాబ్స్ ఎంత ఎనభై మందికి ఇచ్చారు, నలభై మందిని first time C M Revanth Reddy గారు జాబులలో పెట్టడం జరిగింది. కాబట్టి మొన్న మన డిజేబుల్ పర్సన్స్ నుంచి కూడా కాల్ సెంటర్స్లలో కూడా ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కొంతమందిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఒక ఒకవేళ మనకు కళ్ళు కనపడకుండా కాళ్ళు, చేతులు, మనసు ఇవన్నీ ఉంటాయి. దాంతో ఏం చేయగలుగుతామో అదే మనం చేయాలి. ఒకవేళ కాలు పని చేయకుంటే చేయితోటి ఏం చేయగలుగుతాము, మనసుతోటి ఏం చేయగలుగుతాం, కళ్ళతోటి ఏం చేయగలుగుతాం. అట్లా ఒక అవయానికి ఆ ఇబ్బంది ఉంటే ఈ మిగతా బాడీని అంతా కూడా యాక్టివ్ చేసుకొని మనం తప్పకుండా మీరందరూ మంచి ఉన్నత స్థానాల్లోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మన మన డిపార్ట్మెంట్ నుంచి, మన డిజేబుల్ పర్సన్స్ నుంచి ఎవరెవరైతే సక్సెస్ అయ్యిండ్రో వాళ్ళందరి స్టోరీస్ కూడా మీతో అందరితో ఒక రోజు షేర్ చేసుకునే విధంగా మన వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళ యొక్క స్ఫూర్తిదాయకమైనటువంటి కథలను, స్టోరీస్ కూడా మీకు వినిపిస్తాం. అలాంటి ప్రోగ్రామ్ కూడా మనం ఏర్పాటు చేసుకుందామని తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళ విధంగా సెక్రటరీ అనితా రామచంద్రన్ గారు, మా డైరెక్టర్ శైలజ గారు అందరం కూడా ఒక త్రీ డిజేబుల్ స్కూల్స్ను మేము సందర్శించడం జరిగింది. ఒక రెండు విజువల్లీ ఛాలెంజ్డ్ బ్లైండ్ స్కూల్స్, అదేవిధంగా ఇక్కడ డెఫ్ అండ్ డమ్ స్కూల్ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళ యొక్క అవసరాలను వాళ్ళ ద్వారా వింటూ, ఇప్పుడు మనకు చలికాలం పెద్ద ఎత్తున వస్తుంది, చలి కూడా విపరీతంగా పెరిగింది. వాళ్ళకు ఏదో పార్టులో ఏదో ఒక భాగంలో డిజేబుల్డ్గా ఉన్నారు కాబట్టి వాళ్ళకు అర అనారోగ్యం కూడా వచ్చే పరిస్థితి ఎక్కువ ఉంటుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని మన డిజేబుల్ స్కూల్స్లలో దుప్పట్ల పంపిణీ ఒక్కొక్కరికి మూడు రెండు అట్లా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు ఈ సందర్భంగా కొన్ని అంటే వాళ్ళ కోరికలు కూడా చెప్పారు. ఇక్కడ డెఫండంలో మనకు టెన్త్ క్లాస్ వరకే ఉంది, ఖచ్చితంగా ఇంటర్ చేయాల్సిన అవసరం. టెన్త్ తర్వాత ఎక్కడ స్కూల్ లేదు కాబట్టి డెఫండం పిల్లలకు కూడా ఇంటర్గా ఈ యొక్క స్కూల్ను మార్చడం జరుగుతుంది రాబోయే కాలంలో. అదేవిధంగా పెన్షన్ కూడా కొంత డిజేబుల్లో నడవలేని పరిస్థితులు వాళ్ళు కానీ లేదా పూర్తిగా చూడలేనటువంటి వాళ్ళు, వాళ్ళకు ఊర్లలో పోయి పెన్షన్ తీసుకోవాలంటే కూడా కష్టంగా ఉంది. సో వాళ్ళు మాకు బ్యాంక్ అకౌంట్లలో కూడా అనే డైరెక్ట్గా వేయండి అని కూడా చెప్పడం జరిగింది. దీని పట్ల కూడా మేము సానుకూలంగా ఉన్నాం. వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి మా శాఖ మరి సెర్ప్ డిపార్ట్మెంట్ నుంచి కూడా డిస్కస్ చేసుకొని తొందరలోనే వేయడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళ సంక్షేమం రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా దాదాపుగా పెద్ద ఎత్తున ఈ డిజేబుల్ పర్సన్స్ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఒప్పుకున్న ప్రకారం రాబోయే తొందరలోనే పెన్షన్స్ కూడా మేము ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. వాళ్ళ సంక్షేమం కోసం ఇప్పటికే నాలుగు పర్సెంట్ ఫోర్ పర్సెంట్తో మరి నేను ఇప్పుడు ఒక మూడు స్కూళ్ళకి వెళ్ళిన దాంట్లో రెండు స్కూల్స్లో విజువల్ విజువల్ ఛాలెంజ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో బ్లైండ్లో దాంట్లో పదమూడు మంది వరకు పదమూడు పదహారు మంది వరకు వివిధ ఉద్యోగాలకు సెలెక్ట్ అయ్యారు. మొన్న మనం పెట్టినటువంటి డిఎస్సి కానీ, గ్రూప్ ఫోర్ కానీ, ఇప్పుడు ఇప్పుడు నిర్వహించేటువంటి కానీ, ఇంకా రైల్వే దాంట్లో కానీ. సో అదొక స్ఫూర్తిదాయకమైనటువంటి స్టోరీ. అంటే మనము డిజేబుల్ అంటాం కానీ ఏదో ఒక దాంట్లో వాళ్ళు ఏబులే కాబట్టి ఏదో ఒక దాంట్లో వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంది. సో వాళ్ళకి అలాంటి ఆత్మస్థైర్యాన్ని నింపడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళలో ఉన్నటువంటి ఎఫిషియన్సీ, అదేవిధంగా పట్టుదల వాళ్ళను వివిధ శాఖలలో ఉద్యోగులుగా రావడానికి కారణమే. అందుకనే ఆత్మస్థైర్యం కోల్పోవద్దు, ఆత్మవిశ్వాసంతో ముందుకు రండి. ఇవాళ ఒక అవయవం పని చేయకుంటే ఇంకా నాలుగు అవయవాలు ఉంటాయి, లేదా ఇంకొకటి పని చేయకుంటే ఇంకొకటి పని చేస్తుంది. ఎట్లా వీలైతే అట్లా మీరు మీ ముందంజలోకి వచ్చి మనల్ని తిరస్కరించేటువంటి సమాజం, మనల్ని కొన్ని కుటుంబాలు కూడా మాకొద్దు అని వదిలేసిపోయేటువంటి కుటుంబాలే మనల్ని స్వీకరించేలాగా ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ పిల్లలకు, ఆ యువతకు మేము బ్లెస్సింగ్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు వన్ ఇయర్ అయిన సందర్భంగా కూడా మేము ఆ పిల్లలతో అదే విధంగా ఈ డిజేబుల్ కుటుంబ సభ్యులతో గడపడం నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది.
ఏ సిబ్బంది కొరత ఉంది కదా మేడం హాస్టల్.
సిబ్బంది కొరత ఉంది కొన్ని కొన్ని చోట్ల. టోటల్గా ఇవన్నీ కూడా మానిటరింగ్ చేసి మా సెక్రటరీ గారికి చెప్పిన ఇవన్నీ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో తొందరగా అవన్నీ సాల్వ్ చేస్తాం. ఇప్పటికే ఉద్యోగాల కోసం కూడా వాళ్ళకు జాబ్ పోర్టల్ పెట్టడం జరిగింది. ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది, సంక్షేమంలో ఫైవ్ పర్సెంట్ ఇట్లాంటి. అదేవిధంగా మీరు నిన్న మొన్న చూసిన ట్రాన్స్జెండర్స్ కూడా ప్రత్యేకంగా హోమ్ గార్డ్స్ ఉద్యోగం లేదా చెక్ పోస్టుల దగ్గర కూడా అట్లా కూడా ఇస్తున్నాం. వీళ్ళలో ఏదో ఒక రంగంలో ఖచ్చితంగా వీళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు సంపూర్ణంగా వాళ్ళ సమస్యలను కూడా పరిష్కరించేందుకు మేము ప్రత్యేకంగా దృష్టి పెడతాం. వాళ్ళందరూ కూడా ఇంక్లూజన్ అయ్యే విధంగా ఈ సొసైటీలో వాళ్ళు అగ్రభాగాన్ని ఉండే విధంగా మేము కృషి చేస్తాం.
అన్న, కొంచెం కెమెరా వెనకలకు పెట్టు.
నువ్వు కొంచెం బ్యాక్ కొంచెం బ్యాక్ వస్తే పిల్లలు, చిన్న పిల్లలు కూడా వస్తారు.
బ్యాక్.
అమ్మ నువ్వు జరగమ్మ ఒకసారి అట్లా పక్కకు ఉండండి అందరూ. Challenging, bye, all the best.